నెల్లూరు జిల్లాలో ఉంచడమే కాదు, ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో కొనసాగించమని చెప్పి విజ్ఞప్తి చేస్తూ ఇవాళ నివేదిక పంపిస్తున్నాం. ఆ మహజర్ కూడా ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి చేరుస్తున్నాం. ఎందుకని రెవెన్యూ డివిజన్లో 3 మండలాలు ఉండాలంటే, ఇవాళ ఈ 3 మండలాలు పోలీస్ డివిజన్ ఆత్మకూరులో ఉంది. ఎప్పుడు కూడా రెవెన్యూ, పోలీస్ అనేటువంటివి సమాంతర మరి ప్రభుత్వ యంత్రాంగం. ఈ సమాంతర యంత్రాంగంలో కోటర్మినస్గా రెవెన్యూ, పోలీస్ కలిసి పనిచేయాలి. అందుకని ఈ 3 మండలాలు కూడా ఆత్మకూరు సబ్ డివిజన్లో ఉన్నాయి కాబట్టి ఆత్మకూరు రెవెన్యూ డివిజన్లో వచ్చి నెల్లూరు జిల్లాలో ఉంటే భవిష్యత్తులో ఈ ప్రాంతానికి మంచి ఉపయోగం జరుగుతుందని ఒకటి. రాబోయేటువంటి ఒకవేళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఆలోచనలో నియోజకవర్గాల బైఫర్కేషన్, డీలిమిటేషన్ వస్తే కూడా ఈ 3 మండలాలు ఒక ప్రాంతాల్లో ఒక జిల్లాలో ఉంటే కొత్త నియోజకవర్గాల ఏర్పాట్లకు కానీ వీటన్నిటికీ ఉపయుక్తంగా ఉంటుంది. ఇవాళ ఒక ఈ రిప్రజెంటేషన్ నేను ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి ఇప్పటికే పంపించాను ఈరోజే, ఇవాళ చివరి రోజు. అలాగే రెవెన్యూ మంత్రి గారి కార్యాలయానికి కూడా పంపాం. ఇక్కడ జిల్లా కలెక్టర్ కార్యాలయానికి కూడా నేను ఇది పంపించడం జరిగింది. ఈ విషయం మీ ద్వారా తెలియజేయాలనే ప్రయత్నం. రకరకాలుగా వాదనలు వచ్చాయి, అన్ని వాదనలు విన్నాం. అసలైన వాదన ఎప్పుడు, ఎక్కడి నుంచి ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తామే తప్ప, మాకేదో ప్రతిపక్షంలో ఉన్నవాళ్ళు వాళ్ళు మాకేదో సూచిస్తేనో మంచి అయితే తీసుకుంటాం, మమ్మల్ని విమర్శిస్తే మేము దాన్ని తీసుకోలేము. ఎందుకంటే అసలు ఈ విభజనకి కారకులే వాళ్ళు. వాళ్ళు చేసినటువంటి దౌర్భాగ్యమే ఇది ఈ రోజుకి ఇంత సంక్లిష్టంగా నెల్లూరు జిల్లాకి ఏర్పడింది. కాబట్టి దీన్ని అన్ని సరి చేసుకునే ప్రయత్నం పెద్దలందరం మాట్లాడుకొని గౌరవ ముఖ్యమంత్రి గారి అనుమతితో దీన్ని సరిచేసే ప్రయత్నం చేస్తాం. Thank you. ఒకటేంటంటే మీడియా సోదరులకు కూడా నా విజ్ఞప్తి, ఈరోజు నోటిఫికేషన్ ఇచ్చింది ఈ ప్రాంతానికి సంబంధించి 3 మండలాల వరకే ఉంది. నోటిఫికేషన్లో గూడూరు నియోజకవర్గం తిరుపతిలో ఉంచుతామా, నెల్లూరు జిల్లాలో ఉంచాలా అనేటువంటి నోటిఫికేషన్లో అది భాగం కాదు.
భాగం కాని దాన్ని మనం అది చెయ్యండి అని అడగడంలో తప్పులేదు. కానీ ఇవాళ ఈ నోటిఫికేషన్లో లేని దాన్ని ప్రత్యేకంగా నోటిఫికేషన్లో రాని అభ్యంతరాన్ని మనం దానికి జవాబు చెప్పండి అని అడగడం సరైనది. అందుకని మీరు కూడా గమనించండి, రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ శాఖ పరిపాలనా శాఖ ద్వారా విడుదలైన నోటిఫికేషన్లో గూడూరు నియోజకవర్గం ప్రస్తావనే లేదు. లేని దాని మీద ఇంకా అభ్యంతరాలు ఏముంది? కాబట్టి ఆ నోటిఫికేషన్కి సంబంధించి మాత్రమే ఈ మూడు మండలాలు. ఇవాళ గూడూరుది సపరేట్ ఇష్యూ. గూడూరు నియోజకవర్గంలో అడుగుతున్నారు, అక్కడ శాసనసభ్యుడు అడిగారు, గతంలో మా నాయకుల యొక్క ప్రస్తావన ఉంది. ఇవన్నీ కూడా మేము కూడా ప్రభుత్వ దృష్టికి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం. నిర్ణయం మళ్ళీ ప్రత్యేకంగా దాన్ని ఏ విధంగా చేయాలనేది గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది. Thank you. ఈరోజు మా జిల్లా పార్టీ అధ్యక్షుడికి నెల్లూరు జిల్లాలోని రాపూరు, కలువాయి, సైదాపురం మూడు మండలాలు ఉండాలి. ఉండేదానికి ఉన్నటువంటి పరిస్థితులేంటి, అక్కడ ఉన్నటువంటి ఆ ప్రాంతాలకి అవసరాలేంటి, అలాగే ఈ మూడు ఒక జిల్లాలో ఒక రెవెన్యూ డివిజన్లో ఉండడానికి అవసరాలు, వాటి యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనే దానిలో ఇవాళ వ్యక్తిగతంగా నేను కూడా ఆ మూడు మండలాల గురించి మా జిల్లా పార్టీ అధ్యక్షులకి ఇక్కడనే ఆ మహజర్ కూడా ఇస్తున్నాను. మరొక కాపీ జిల్లా కలెక్టర్ గారికి కూడా పంపడం జరుగుతుంది. తెలుగు, ఇంగ్లీష్ రెండు కాపీలు పెట్టాము. మీడియాకు కూడా కాపీస్ మేము సప్లై చేయడం జరుగుతుంది. మేము ఏం రాసామో వివరాలతోటి మీకు ఇవ్వడం జరుగుతుంది. Thank you.